ఈ రోజు మన టాపిక్ ముప్పై రెండు సాధారణ క్రీడా గాయాలు. వాటి గురించి తెలుసుకోబోతున్నాము. క్రీడలు మరియు శారీరక కార్యకలాపాలు ఫిట్‌నెస్, బలం మరియు మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. అయితే అవి గాయపడే ప్రమాదాన్ని కూడా కలిగి ఉంటాయి. సాధారణ స్పోర్ట్స్ గాయాలు కండరాలు, ఎముకలు, స్నాయువులు మరియు కీళ్లను ప్రభావితం చేస్తాయి. తరచుగా మితిమీరిన వినియోగం, పేలవమైన సాంకేతికత లేదా సరైన వేడెక్కడం లేకపోవడం వల్ల సంభవిస్తుంది. ఈ గాయాలు ప్రొఫెషనల్ అథ్లెట్లు మరియు వినోద ఆటగాళ్లలో కనిపిస్తాయి. సాధారణ క్రీడా గాయాలను అర్థం చేసుకోవడం ముందస్తు నివారణ, సరైన చికిత్స మరియు వేగంగా కోలుకోవడంలో సహాయపడుతుంది. ఒకటి. చీలమండ బెణుకు. అకస్మాత్తుగా మెలితిప్పడం వల్ల స్నాయువులు విస్తరించినప్పుడు లేదా చిరిగిపోయినప్పుడు చీలమండ బెణుకు సంభవిస్తుంది. ఫుట్బాల్, బాస్కెట్బాల్ మరియు రన్నింగ్ వంటి క్రీడలలో ఇది సర్వసాధారణం. లక్షణాలు నొప్పి, వాపు మరియు నడవడం కష్టం. రెండు. మోకాలి స్నాయువు గాయం ఏసీఎల్ ఎంసీఎల్. ఈ గాయాలు ఆకస్మిక స్టాప్లు లేదా మలుపుల వల్ల మోకాలి స్నాయువులలో కన్నీళ్లను కలిగి ఉంటాయి. వారు ఫుట్బాల్, బాస్కెట్బాల్ మరియు స్కీయింగ్లో తరచుగా ఉంటారు. నొప్పి, అస్థిరత మరియు వాపు సాధారణ సంకేతాలు. మూడు. ఎంసీఎల్ గాయం, మీడియల్ కొలేటరల్ లిగమెంట్. ఈ గాయం మోకాలి లోపలి భాగంలో స్నాయువును దెబ్బతీస్తుంది. ఇది ప్రత్యక్ష ప్రభావం లేదా ఆకస్మిక మెలితిప్పినట్లు సంభవిస్తుంది. సంప్రదింపు క్రీడలు సాధారణంగా ఈ గాయానికి కారణమవుతాయి. నొప్పి మరియు మోకాలి దృఢత్వం గమనించవచ్చు. నాలుగు. హామ్ స్ట్రింగ్ స్ట్రెయిన్. తొడ కండరాలు ఎక్కువగా విస్తరించినప్పుడు స్నాయువు స్ట్రెయిన్ ఏర్పడుతుంది. ఇది స్ప్రింటింగ్ లేదా వేగంగా నడుస్తున్నప్పుడు సాధారణం. ఫుట్బాల్ క్రీడాకారులు మరియు స్ప్రింటర్లు తరచుగా ప్రభావితమవుతారు. ఆకస్మిక నొప్పి మరియు కండరాల బలహీనత లక్షణాలు. ఐదు. క్వాడ్రిస్ప్స్ స్ట్రెయిన్. ఈ గాయం ముందు తొడ కండరాలను ప్రభావితం చేస్తుంది. అధిక వినియోగం లేదా ఆకస్మిక శక్తి కారణంగా ఇది సంభవిస్తుంది. రన్నింగ్ మరియు కిక్ క్రీడలు ప్రమాదాన్ని పెంచుతాయి. నొప్పి మరియు వాపు కాలు కదలికను పరిమితం చేస్తుంది.
ఆరు. గ్రోయిన్ స్ట్రెయిన్. గ్రోయిన్ స్ట్రెయిన్ లోపలి తొడ కండరాలను ప్రభావితం చేస్తుంది. ఇది త్వరిత వైపు కదలికలు లేదా తన్నడం సమయంలో జరుగుతుంది. ఫుట్బాల్ మరియు హాకీ ఆటగాళ్లు సాధారణంగా ప్రభావితమవుతారు. నడుస్తున్నప్పుడు లేదా సాగదీసేటప్పుడు నొప్పి పెరుగుతుంది. ఏడు. నెలవంక కన్నీరు. నెలవంక కన్నీటిలో మోకాలి మృదులాస్థికి నష్టం ఉంటుంది. ఇది మోకాలి యొక్క మెలితిప్పిన కదలికల సమయంలో సంభవిస్తుంది. అథ్లెట్లు లాకింగ్ లేదా క్యాచింగ్ అనుభూతులను అనుభవించవచ్చు. వాపు మరియు నొప్పి క్రమంగా అభివృద్ధి చెందుతాయి. ఎనిమిది. పాటెల్లార్ టెండోనిటిస్, జంపర్ మోకాలి. ఈ గాయం మోకాలి చిప్ప క్రింద స్నాయువు యొక్క వాపుకు కారణమవుతుంది. ఇది పునరావృతమయ్యే జంపింగ్ కార్యకలాపాల వల్ల వస్తుంది. బాస్కెట్బాల్ మరియు వాలీబాల్ ఆటగాళ్లు ప్రమాదంలో ఉన్నారు. జంపింగ్ లేదా ల్యాండింగ్ సమయంలో నొప్పి తీవ్రమవుతుంది. తొమ్మిది. Shin splints. Shin splints shin ఎముక వెంట నొప్పిని కలిగిస్తాయి. అవి మితిమీరిన లేదా పేలవమైన పాదరక్షల వలన ఏర్పడతాయి. రన్నర్లు మరియు నృత్యకారులు సాధారణంగా ఈ గాయాన్ని అనుభవిస్తారు. శారీరక శ్రమ సమయంలో నొప్పి పెరుగుతుంది. పది. ఒత్తిడి ఫ్రాక్చర్. స్ట్రెస్ ఫ్రాక్చర్ అనేది ఎముకలో చిన్న పగుళ్ళు. ఇది పునరావృత ప్రభావం మరియు ఓవర్ట్రైనింగ్ కారణంగా ఏర్పడుతుంది. సాధారణంగా పాదాలు మరియు దిగువ కాళ్లను ప్రభావితం చేస్తుంది. నొప్పి విశ్రాంతితో తగ్గిపోతుంది, కానీ చర్యతో తీవ్రమవుతుంది. పదకొండు. అకిలెస్ స్నాయువు గాయం. ఈ గాయం దూడ కండరాలను మడమకు అనుసంధానించే స్నాయువును ప్రభావితం చేస్తుంది. ఇది ఆకస్మిక ఒత్తిడి లేదా మితిమీరిన వినియోగం వల్ల వస్తుంది. పరుగు మరియు జంపింగ్ క్రీడలు ప్రమాదాన్ని పెంచుతాయి. మడమ దగ్గర నొప్పి మరియు దృఢత్వం ఏర్పడుతుంది. పన్నెండు. ప్లాంటర్ ఫాసిటిస్. ప్లాంటార్ ఫాసిటిస్ మడమ మరియు పాదాల నొప్పిని కలిగిస్తుంది. ఇది పాదాల కణజాలం యొక్క వాపు నుండి వస్తుంది. ఎక్కువ గంటలు నిలబడే రన్నర్లు మరియు అథ్లెట్లు ప్రభావితమవుతారు. ఉదయం నొప్పి ఒక సాధారణ లక్షణం. పదమూడు. దూడ కండరాల స్ట్రెయిన్. ఈ గాయం వెనుక కాలి కండరాలను ప్రభావితం చేస్తుంది. ఇది ఆకస్మిక త్వరణం లేదా జంపింగ్ సమయంలో సంభవిస్తుంది. రన్నర్లు తరచుగా ఈ పరిస్థితిని అనుభవిస్తారు. పాదం నుండి నెట్టేటప్పుడు నొప్పి కనిపిస్తుంది.
పద్నాలుగు. Hip flexor strain. Hip flexor strain మోకాలిని ఎత్తే కండరాలను ప్రభావితం చేస్తుంది. ఇది అధిక వినియోగం లేదా ఆకస్మిక కదలికల కారణంగా సంభవిస్తుంది. ఫుట్బాల్ మరియు స్ప్రింటింగ్ అథ్లెట్లు ప్రభావితమవుతాయి. నడుస్తున్నప్పుడు లేదా తన్నేటప్పుడు నొప్పి పెరుగుతుంది. పదిహేను. లోయర్ బ్యాక్ స్ట్రెయిన్. ఈ గాయం వెనుక కండరాలు ఎక్కువగా సాగడం వల్ల వస్తుంది. పేలవమైన ట్రైనింగ్ పద్ధతులు తరచుగా దీనికి కారణమవుతాయి. వెయిట్ లిఫ్టర్లు సాధారణంగా ప్రభావితమవుతారు. దృఢత్వం మరియు నొప్పి కదలికను పరిమితం చేస్తాయి. పదహారు. మెడ స్ట్రెయిన్. ఆకస్మిక జెర్కింగ్ కదలికల కారణంగా మెడ స్ట్రెయిన్ ఏర్పడుతుంది. సంప్రదింపు క్రీడలు ప్రమాదాన్ని పెంచుతాయి. కండరాలు దృఢత్వం మరియు నొప్పి సాధారణం. తల కదలిక కష్టం అవుతుంది. పదిహేడు. భుజం తొలగుట. చేయి ఎముక దాని సాకెట్ నుండి జారిపోయినప్పుడు ఈ గాయం సంభవిస్తుంది. ఇది సాధారణంగా జలపాతం లేదా ప్రభావం కారణంగా జరుగుతుంది. సంప్రదింపు క్రీడలు ప్రమాదాన్ని పెంచుతాయి. తీవ్రమైన నొప్పి మరియు కనిపించే వైకల్యం ఏర్పడతాయి. పద్దెనిమిది. రొటేటర్ కఫ్ గాయం. రొటేటర్ కఫ్ గాయాలు భుజం కండరాలు మరియు స్నాయువులను ప్రభావితం చేస్తాయి. అవి పునరావృతమయ్యే ఓవర్ హెడ్ కదలికల వల్ల ఏర్పడతాయి. ఈతగాళ్లు మరియు టెన్నిస్ క్రీడాకారులలో సర్వసాధారణం. చేయి ఎత్తేటప్పుడు నొప్పి వస్తుంది. పంతొమ్మిది. Tennis elbow. ముంజేయి కండరాలను ఎక్కువగా ఉపయోగించడం వల్ల ఈ గాయం ఏర్పడుతుంది. ఇది మోచేయి యొక్క బయటి భాగాన్ని ప్రభావితం చేస్తుంది. పునరావృతమయ్యే చేయి కదలికలు ప్రమాదాన్ని పెంచుతాయి. వస్తువులను పట్టుకున్నప్పుడు నొప్పి తీవ్రమవుతుంది. ఇరవై. గోల్ఫర్ యొక్క ఎల్బో. గోల్ఫర్ మోచేయి లోపలి మోచేయి ప్రాంతాన్ని ప్రభావితం చేస్తుంది. ఇది పదేపదే మణికట్టు కదలికల వల్ల వస్తుంది. క్రికెట్ మరియు వెయిట్ లిఫ్టింగ్ అథ్లెట్లు ప్రభావితమయ్యారు. ట్రైనింగ్ సమయంలో నొప్పి పెరుగుతుంది. ఇరవై ఒకటి. మణికట్టు బెణుకు. స్నాయువులు ఎక్కువగా విస్తరించినప్పుడు మణికట్టు బెణుకు సంభవిస్తుంది. ఇది తరచుగా పతనం కారణంగా జరుగుతుంది. జిమ్నాస్ట్లు మరియు బాస్కెట్బాల్ క్రీడాకారులు ప్రభావితమవుతారు. వాపు మరియు నొప్పి కదలికను నిరోధిస్తాయి. ఇరవై రెండు. Finger fracture. ప్రత్యక్ష ప్రభావం కారణంగా వేలు పగుళ్లు ఏర్పడతాయి. బాల్ హ్యాండ్లింగ్ క్రీడలలో ఇవి సర్వసాధారణం. వాపు మరియు గాయాలు త్వరగా కనిపిస్తాయి. కదలిక బాధాకరంగా మారుతుంది.
ఇరవై మూడు. స్థానభ్రంశం చెందిన వేలు. వేలు ఎముకలు స్థానం నుండి కదులుతున్నప్పుడు ఈ గాయం జరుగుతుంది. ఇది క్యాచింగ్ లేదా ఢీకొనే సమయంలో సంభవిస్తుంది. బాల్ క్రీడలు సాధారణంగా దీనికి కారణమవుతాయి. వైకల్యం మరియు తీవ్రమైన నొప్పి కనిపిస్తాయి. ఇరవై నాలుగు. కాలర్బోన్ ఫ్రాక్చర్. భుజం మీద పడటం వల్ల ఈ గాయం వస్తుంది. తరచుగా సైక్లింగ్ ప్రమాదాలు దీనికి కారణం. చేతి కదలికతో నొప్పి పెరుగుతుంది. వైద్యం చాలా వారాలు పడుతుంది. ఇరవై ఐదు. కంకషన్. కంకషన్ అనేది తేలికపాటి మెదడు గాయం. ఇది తలపై దెబ్బ కారణంగా వస్తుంది. సంప్రదింపు క్రీడలకు ఎక్కువ ప్రమాదం ఉంది. మైకము మరియు గందరగోళం సాధారణ లక్షణాలు. ఇరవై ఆరు. కంటి గాయం. కంటి గాయాలు ప్రత్యక్ష ప్రభావం లేదా విదేశీ వస్తువుల వలన ఏర్పడతాయి. అవి క్రికెట్ మరియు హాకీలో జరుగుతాయి. దృష్టి సమస్యలు అభివృద్ధి చెందుతాయి. తక్షణ సంరక్షణ ముఖ్యం. ఇరవై ఏడు. దంతగాయం. దంతగాయాలు విరిగిన లేదా కోల్పోయిన దంతాలను కలిగి ఉంటాయి. అవి సంపర్కం మరియు పోరాట క్రీడలలో జరుగుతాయి. మౌత్గార్డ్స్ లేకపోవడం ప్రమాదాన్ని పెంచుతుంది. తక్షణ దంత చికిత్స అవసరం. ఇరవై ఎనిమిది. కండరాల తిమ్మిరి. కండరాల తిమ్మిరి ఆకస్మిక అసంకల్పిత సంకోచాలు. అవి నిర్జలీకరణం లేదా అలసట వలన సంభవిస్తాయి. ఏదైనా క్రీడ తిమ్మిరిని ప్రేరేపిస్తుంది. నొప్పి తీవ్రంగా ఉంటుంది కానీ స్వల్పకాలికంగా ఉంటుంది. ఇరవై తొమ్మిది. గాయాలు, కంటిషన్స్. ప్రత్యక్ష ప్రభావం కారణంగా గాయాలు ఏర్పడతాయి. కాంటాక్ట్ స్పోర్ట్స్లో ఇవి సర్వసాధారణం. చర్మం రంగు మారడం కనిపిస్తుంది. నొప్పి క్రమంగా తగ్గుతుంది. ముప్పై. బొబ్బలు. చర్మం మరియు పాదరక్షల మధ్య ఘర్షణ కారణంగా బొబ్బలు ఏర్పడతాయి. రన్నర్లు మరియు హైకర్లలో ఇవి సర్వసాధారణం. చర్మంపై ద్రవంతో నిండిన బుడగలు కనిపిస్తాయి. కదిలేటప్పుడు అవి అసౌకర్యాన్ని కలిగిస్తాయి. ముప్పై ఒకటి. హీట్ ఎగ్జాషన్. వేడెక్కడం మరియు నిర్జలీకరణం కారణంగా వేడి అలసట ఏర్పడుతుంది. వేడి వాతావరణంలో తీవ్రమైన చర్య సమయంలో ఇది జరుగుతుంది. బలహీనత మరియు మైకము కనిపిస్తుంది. విశ్రాంతి మరియు ఆర్ద్రీకరణ అవసరం.
ముప్పై రెండు. హీట్ స్ట్రోక్. హీట్ స్ట్రోక్ తీవ్రమైన వైద్య అత్యవసర పరిస్థితి. శరీర ఉష్ణోగ్రత ప్రమాదకరంగా పెరుగుతుంది. ఇది తీవ్రమైన వేడి ఎక్స్పోజర్ సమయంలో సంభవిస్తుంది. తక్షణ వైద్య సహాయం అవసరం. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.